ఈరోజు మనకు పత్రికా ప్రకటన ద్వారా వచ్చిన ఈ యొక్క అప్డేట్స్ అనేవి చూసే ప్రయత్నం చేద్దాం. రోడ్డెక్కిన కానిస్టేబుల్ అభ్యర్థులు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు Dsc ఉచిత కోచింగు, అదేవిధంగా కేరళలో అధిక స్థాయిలో అతినీల లోహిత కిరణాలు, పాలక్కాడ్ జిల్లాలో రెడ్ అలర్ట్, అదేవిధంగా ఇరవై ఐదున అసిస్టెంట్ ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ ప్రధాన పరీక్ష యొక్క అప్డేట్స్ అనేవి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం ఒక్కొక్కటి. ఇంకా చూసినట్లయితే రోడ్డెక్కిన ఒక పోలీస్ అభ్యర్థులు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య ఆధ్వర్యంలో నిన్న ఈ యొక్క ఒక ధర్నా అనేది జరిగింది. మరి చూసినట్లయితే కోర్టులో ఉన్న హోంగార్డుల రిజర్వేషన్ కే కేసును వేగంగా పరిష్కరించి కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని కోరుతూ పోలీసు అభ్యర్థులు గురువారం ఆందోళన చేపట్టారు. భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ తీరుపై నిరసన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మెయిన్స్ పరీక్ష కోసము ఈ యొక్క తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది, అంటే ఎగ్జాంపుల్గా ముప్పై తొమ్మిది వేల మందిలో అక్కడ పొరపాటు పడి ఉండొచ్చు, మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్న ప్రభుత్వంలో చలనం లేదంటూ మండిపడ్డారు. పరీక్ష నిర్వహణలో జాప్యంతో రైతు కుటుంబాల నుంచి చదువు కోసం పట్టణానికి వచ్చిన అభ్యర్థులు అందరూ అంతా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామన్నారు. కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ కన్వీనర్ పిహెచ్ హరీష్, ప్రతినిధులు నాగరాజ్, వినోద్, శంకర్ రామ్, అదేవిధంగా భానుప్రసాద్, యాభై మంది కానిస్టేబుల్ అభ్యర్థులు పాల్గొనడం జరిగింది. ఎక్కడండి? విజయనగరంలో ఒక ధర్నా అనేది జరిగిందండి. అంటే కానిస్టేబుల్ అభ్యర్థులు కోరుకునేది ఏంటంటే ఈ యొక్క ఎగ్జామ్ అనేది డిలే చేయడం వలన, ఓకేనా, ఈ ఎగ్జామ్ అనేది డిలే చేయడం వల్ల మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన అభ్యర్థులం, మేము మేము పట్టణాలలో ఈ యొక్క రూమ్ రెంట్లు, హాస్టళ్లలో ఉండడానికి కనీసం మాకు ఖర్చులకు సమయానికి అందట్లేదు, అందని పరిస్థితి నెలకొంది. మరి త్వరగా ఆ యొక్క కేసెస్ కానిస్టేబుల్పై నోటిఫికేషన్ పై ఉన్న రిజర్వేషన్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈ యొక్క మార్క్స్ యాడింగ్ కావచ్చు, మరి ఏ ఇతర కేసులు ఉన్నప్పటికీ వాటిని త్వరగా పరిష్కరించి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించండి. మేము ఎంతో ఇబ్బందులు గురవుతున్నాము, తిని తినక ఈ యొక్క పరిస్థితి అయితే మేము చదువుకుంటున్న పరిస్థితి మేము ఇబ్బందులు పడుతున్నాము అని వారి యొక్క ఆవేదనను, వారి యొక్క బాధనైతే తెలియజేశారు మిత్రులారా. ఓకేనా? మరి దీన్ని బట్టి చూస్తే ప్రభుత్వము త్వరగా దీనిపైన ఒక తక్షణమే ఒక యాక్షన్ తీసుకొని అభ్యర్థులకు ఒక ప్రెస్ నోట్ రూపంలో ఒక ఫలానా ఈ మంత్లో మేము అంటే ఎగ్జామ్ కండక్ట్ చేస్తాము, లేదా ఈ యొక్క కేసెస్ అనేవి మేము త్వరగా పరిష్కరిస్తాము అని ఏదో ఒకటి తక్షణమే ఒక మీ యొక్క లైవ్ పెట్టి, ఓకేనా, మీడియా ద్వారా కానీ ఏదో ఒక సందేశం కానీ తెలియజేస్తే అభ్యర్థులు కొద్దిగా సంతోషపడే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వము, బోర్డు వారు ఖచ్చితంగా దీనిపై నిర్ణయం తీసుకోవాలని మా యొక్క ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకేనా?
నెక్స్ట్ చూసినట్లయితే యొక్క ఇరవై ఐదున ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రధాన పరీక్ష అనేది ఉండడం జరిగింది. కాలుష్య నియంత్రణ మండలిలో అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ పోస్టులకు నిర్వహించాల్సిన ప్రధాన పరీక్ష ఈ నెల ఇరవై ఐదున జరుగుతుందని ఏపీపీఎస్సీ కార్యదర్శి తెలిపారు. హాల్ టికెట్లు మంగళవారం నుంచి అందుబాటులో ఉంటాయన్నారన్నమాట. అంటే ఇరవై అసిస్టెంట్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ ప్రధాన పరీక్ష అండి. ఓకేనా? ఎప్పుడంటే ఈ నెల ఇరవై ఐదవ తేదీన జరగబోతుంది. ఓకేనా? హాల్ టికెట్స్ వచ్చేసి మంగళవారం నుంచి అందుబాటులో ఉంటాయని మన క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క అప్డేట్ అనేవి మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఆంగ్కోర్లో అరుదైన బుద్ధ విగ్రహ భాగం లభ్యం అవ్వడం జరిగింది. ఎక్కడ? ప్రపంచ ప్రసిద్ధ ఆంగ్కోర్ ఆలయ సముదాయంలో పురావస్తు శాస్త్రజ్ఞులు శతాబ్ద కాలం నాటి బుద్ధ విగ్రహ భాగాన్ని కనుగొన్నారన్న. దాదాపు శతాబ్దం కిందట ఇదే ఆలయ సముదాయంలో లభించిన బుద్ధ విగ్రహ శిరస్సుకు ఇది సరిపోవడంతో వారి ఆనందానికి అవధులు లేవు. ఈ విగ్రహం పన్నెండు పదమూడు శతాబ్దాలకు చెందిన ఇదిగా భావిస్తున్నారు. ఈ విగ్రహాన్ని కాంబోడియా నిపుణులతో పాటు భారతీయ పురాతత్వ శాస్త్రజ్ఞుల బృందం సమిష్టి కృషితో కనుగొనడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా అడుగుతారన్నమాట. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మరొక అంశం ఏంటంటే ఇక కేరళలో, ఓకేనా, కేరళలో అధిక స్థాయిలో ఒక కిరణాలు అతినీలలోహిత కిరణాలు అండి. పాలక్కాడ్ జిల్లాలో రెడ్ అలర్ట్. కేరళలోని పాలక్కాడ్ జిల్లాలో ఆ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ రెడ్ అలర్ట్ ప్రకటించింది. గురువారం ఆ జిల్లాలో అతినీలలోహిత కిరణం అధిక స్థాయిలో ఉన్నట్లు గుర్తించడంతో ఈ నిర్ణయం తీసుకుంది. పాలక్కాడ్, మలప్పురం జిల్లాలోని త్రితిలాపూర్ ప్రాంతాల్లో ఉన్న యొక్క ప్రాంతాల్లో అతి ఎక్కువగా ఉన్నట్టు ఇక్కడైతే నమోదవడం జరిగింది. ఓకేనా? ఇది పదకొండు పాయింట్లుగా నమోదైన ప్రజలు అతినీల కిరణాలు బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకు అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు డిఎస్సి ఉచిత కోచింగ్ అండి. ఓకేనా? ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ నేతృత్వంలో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు డిఎస్సి ఉచిత శిక్షణకు సంబంధించిన అభ్యర్థులు ఎంపికలను నెల పదహైదవ తేదీలోపు పూర్తి చేసుకోవాలని ఆ యొక్క శాఖ డీడీకే శ్రీనివాస శిరోమణి గారు గురువారము ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఎంప్లాయీలు చేసిన కోచింగ్ ఇన్స్టిట్యూట్లకు జ్ఞానభూమి పోర్టల్ ద్వారా తమ ప్రాధాన్యతను ఎంపిక చేసుకోవాలి. ఇక్కడ మనకు ఈ యొక్క సైట్ని మనము ఈ యొక్క ఓపెన్ చేయడం ద్వారా అందులో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకు ఫ్రీగా ఉచితంగా కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ద్వారా తమ ప్రాధాన్యతలు ఎంపిక చేసుకోవాలని సూచించారు. జాబితాలను వెయ్యి మంది ఇప్పటికే ఎంపిక ప్రక్రియను పూర్తి చేశారన్నారు. మిగతా వారు గడువులోగా ఎంపిక చేసుకోవాలని సూచించారు. అంటే ఇప్పటికే సుమారు వెయ్యి మంది అభ్యర్థుల దాకా అప్లై చేసుకున్నారు. ఇంకా ఆ యొక్క గడువు తేదీ ఈ యొక్క ఈయన యొక్క నెల పదిహేనవ తేదీలోపు చివరి తేదీ అనేది మనకు ఉండడం జరిగింది, అంటే రేపటి వరకు. కాబట్టి త్వరగా ఎవరైనా అభ్యర్థులు ఉంటే త్వరగా అప్లై చేసుకోండి ఉచిత కోచింగ్. అదేవిధంగా మీకు తెలిసిన వారు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఫ్రెండ్స్ ఈ యొక్క అప్డేట్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. Okay, thank you, thank you so much.